హై వ్యూస్. అదుర్స్ సినిమాలో మామూలుగా ఇద్దరు కదా ఎన్టీఆర్లు, అందులో ఓ ఎన్టీఆర్ దొంగతనం చేయటం కావచ్చు, రౌడీని ఎదుర్కోవటం కావచ్చు, రకరకాలు చేస్తూ ఉంటాడు. ఓ రకం రెబల్ క్యాండిడేట్. Then ఇతనిని బెదిరించాలనో చంపాలనో అతని దగ్గర ఉన్న దోచుకోవాలనో నానా హడావుడి చేస్తారు. అందులో కమెడియన్ ఫస్ట్ రౌడీల సైడ్ ఉంటాడు. ఆ తర్వాత ఈ జూనియర్ ఎన్టీఆర్ యొక్క ప్రతాపం చూసి భయపడిపోయి జూనియర్ ఎన్టీఆర్ సైడ్ వచ్చేసి ఆ రౌడీని ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. అగైన్ మరలా గన్ను రౌడీలు దొరికింది, దాంతో మరలా అటు వెళ్ళిపోయి మరలా జూనియర్ ఎన్టీఆర్ రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాడు. ఈలో మరలా జూనియర్ ఎన్టీఆర్ గన్ను దొరికింది, ఇక మరలా చిన్నపాటి కాల్పులు. అన్నీ అన్నీ నన్ను ఏం చేయకని అని అసలు నీకు ఏది కావాలంటే అదే అని ఇదని అంటూ ఉంటాడు. సంథింగ్ that అయిపోయిందా? అన్నయ్య అందరిని కాల్చి నన్ను ఎందుకు వదిలేసావు అన్నయ్య అంటాడు. చివరికి ఆల్రెడీ నిన్ను ఎప్పుడో కాల్చా, బుల్లెట్ దిగి చాలా అయిపోయింది, కానీ నీకున్న ఆ కొవ్వు వల్ల నీకు తెలియట్లేదు అంతే అంటాడు. నేను చూసుకుంటే ఆల్రెడీ బుల్లెట్ దిగుండేది. ఇంట్రడక్షన్ మొత్తం ఇది ఎందుకు చెప్పానన్నా, ఆంధ్రప్రదేశ్లో lokesh సంబంధించి గతంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు రెడ్ బుక్ అంటూ చేతిలో పట్టుకున్నాడు. తను పాదయాత్ర చేస్తున్నప్పుడల్లు పాదయాత్ర చేస్తున్న మూమెంట్లో ఆయా నియోజకవర్గాల్లో అండ్ దారి పొడవునా కూడా కొంతమంది అధికారుల గురించి, వాళ్ళు పోలీసుల, రెవెన్యూ వాళ్ళ, కలెక్టరా, ఎవరైనా కానీ వాళ్ళు, అండ్ లోకల్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలో, మంత్రులు, ఎంపీలో వీళ్ళు చేసిన అరాచకాలు, అండ్ నార్మల్ ఉన్నటువంటి వాళ్ళైనా సరే పెత్తందారులో, డబ్బున్న వాళ్ళు, బెల్లాకిలో, ఇలా ప్రజల నుంచి వాళ్ళ బాధలు కష్టాలు ఇవి చూసి దానికి సంబంధించి కొన్ని లిస్టులో రాసుకున్నాడు, ఎవరి వల్ల వీళ్ళంతా ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారు అని. తర్వాత ఈ పాదయాత్ర కాకుండా ఓవరాల్గా చూసుకున్నప్పుడు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ప్రిన్సిపల్ సెక్రటరీగా, చీఫ్ సెక్రటరీగా, స్పెషల్ చీఫ్ సెక్రటరీగా, ఇన్ఛార్జీలుగా ఇలా రకరకాలు ఉంటున్నారు. సార్ వాళ్ళు డైరెక్ట్గానే ఓపెన్గానే మాట్లాడినవి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడని వాళ్ళు ఏం చేస్తున్నారు, తర్వాత మంత్రులు ఎవరెవరు ఏమేమి మాట్లాడారు అండ్ ఆయా శాఖలలో జరిగిన అవినీతులు ఏంటి మొత్తం రాసుకున్నాడు. ఇప్పుడు వాలంటీర్లకి డ్యూటీని అప్పచెప్పైన వాళ్ళు పక్కన పెట్టినా, వాలంటీర్లు లేకపోయినా సచివాలయ సిబ్బంది చేత మేము అందరికి పింఛన్లు ఇస్తాం చూడండి అని చెప్పేసి చూపించేశారు. అండ్ మంత్రులు తమ శాఖలు కేటాయించారు. అండ్ రాష్ట్రంలో ప్రక్షాళన మొదలైంది, ఐపీఎస్లు ఐఏఎస్లు ట్రాన్స్ఫర్లు అవుతూనే ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో మొదలెట్టారండి, అన్నయ్య అన్నయ్య మమ్మల్ని ఏదో చేస్తాన్నావు కదా అన్నయ్య, ఏం చేయట్లేదేంటి అన్నయ్య అని. అంటే ఆల్రెడీ వాళ్ళకి బుల్లెట్ దిగింది, వాళ్ళకి తెలియటం వల్ల. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ స్టార్టింగ్ నుంచి చెప్తాను. వీళ్ళు జూన్ నాలుగున రిజల్ట్ వచ్చింది, గెలిచారు కదా. మార్నింగ్ కౌంటింగ్లో వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే మెజారిటీ తీసుకుని ముందు సాగుతున్నారు. ఆ రోజే మీకు నెంబర్ ఆఫ్ చేంజెస్ ఏపీలో ఏమన్నా వచ్చినాయి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
Even counting two three days before ఏ ఏ మంత్రులైతే సెక్రటరేట్లో వాళ్ళ ఛాంబర్లో పేషీలు ఉన్నాయో అక్కడి నుంచి ఒక ఫైల్ కూడా వెళ్ళకూడదని, అండ్ ఛాంబర్లకు తాళాలు వేసి సెక్రటరేట్ అధికారులు సేవ ఉన్నారో వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు. అదే ఐడియా ఉందా మీకు? వన్స్ గెలిచిన తర్వాత ఎవరైతే కేంద్రం నుంచి, అంటే కేంద్ర సర్వీసులు ఉంటాయి కదా సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్, అక్కడి నుంచి డిప్యుటేషన్ మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారే, ఇక ఆగ మేకల మరల మేము సెంట్రల్ సర్వీస్కి వెళ్తామని చెప్పేసి వెళ్ళున్నారే, వాళ్ళు ఎంతమందిని వెనక్కి తీసుకొచ్చింది? అంటే ఇక్కడ స్టేట్లో ఉన్నటువంటి ఐఏఎస్లు ఆ రోజు జగన్ హయాంలో ఎవరైతే నానా హడావుడి చేస్తున్నారో వాళ్ళల్లో ఎవరెవరికి ఏ పోస్టులు ఇచ్చింది, వాళ్ళల్లో జనరల్ అడ్మినిస్ట్రేషన్ జిఐడికి వాళ్ళు రిపోర్ట్ ఏమంటారు దానికి యా రిపోర్ట్ చేయమని చెప్పింది, ప్రాధాన్యత శాఖలు ఎవరికి ఇచ్చినారు, అఫ్కోర్స్ అన్ని ప్రాధాన్యతలే కానీ బెస్ట్ వేలు అన్నట్టు అనుకోవచ్చు. ఇలా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటూ పోండి. ఆనాడు సిఎస్ జహరెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడు? ఆనాడు ప్రవీణ్ ప్రకాష్ ఆల్మోస్ట్ సీఎం ఆఫీస్లో మొత్తం నాదే అన్నట్టుకున్నాడు, ఆయన ఎక్కడున్నాడు? ఇలా మరికొంతమంది ఒకసారి లిస్ట్ దీన్ని మీరు చాలా అంతే. ఈరోజు సీఎంఓ అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులు అసలు ఎవరు వాళ్ళు? గతంలో అసలు వాళ్ళ పేర్లు వినపడ్డాయి? కీలకమైనటువంటి చోట the best well efficiency ఉన్న వాళ్ళనే ఉంచారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ధర్మారెడ్డిని పక్కన పెట్టి శ్యామలరావుని ఈవోగా తీసుకొచ్చారు. అక్కడ ఆల్రెడీ వైసీపీ యొక్క పాపాల చెట్ట మొత్తం బయటకు లాగుతూనే ఉన్నారు. ఏవే నిర్ణయాలు తీసుకున్నారు, ఏ రకంగా ఎవరెవరు కాంట్రాక్ట్లు ఇచ్చున్నారు ఏంటని చట్ట ప్రకారం అక్కడ నడవాల్సి నడుస్తుంది. ఓకే, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ట్రాన్స్ఫర్లు, జిఐడికి రిపోర్ట్ చేయమని చెప్పటాలు, హెడ్ ఆఫీస్కి అటాచ్ చేయటాలు, లైక్ ఇవి అయిపోయాయి. What next? ప్రజాప్రతినిధులే కదా. ఘోరాతి ఘోరంగా అనరాని మాటలు అన్నది ఎవరండి? జోగి రమేష్ అనే ఓ వ్యక్తి. అతనికి ఆల్రెడీ అగ్రిగోల్డ్ ల్యాండ్స్ ఉన్నాయి కదా, ఆ కబ్జా కేసు ఆల్రెడీ ఇరుక్కొని ఉంది. ఎనీ టైం అతను అరెస్ట్ చేయొచ్చు, లోపలేయచ్చు. తర్వాత లిక్కర్ కేసుకు సంబంధించి వాసుదేవరెడ్డి ఫస్ట్ అతనికి సంబంధించి కేసు, సిఐడి వాళ్ళు కేసు నమోదు చేయడం అన్నీ ఉన్నాయి. ఆ లిక్కర్ దానికి సంబంధించి ప్రాపర్ ఎవిడెన్స్ కానీ దొరికితే నా సామి రంగ జగన్మోహన్ రెడ్డి ఏంటి ఆ రోజు ఎక్సైజ్ మంత్రులు మొత్తం లోపలికి వెళ్ళటం ఖాయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి అతిపెద్ద కుంభకోణం ఏంటంటే అది లిక్కర్ కుంభకోణమే. ప్రాపర్ వేలో క్రెడిట్ కార్డు పేమెంట్లో, ఆన్లైన్ పేమెంట్లో మొత్తం క్యాష్ క్యాష్ క్యాష్. అదే మందు బయట రాష్ట్రం ఎనభై రూపాయలకి డెబ్బై రూపాయలు దొరుకుతుంటే ఏడ మాత్రం వచ్చేసి రెండు వందలు రెండు వందల యాభై, అది కూడా పిచ్చి పిచ్చి మందులు అసలు. సో వాసుదేవ్ రెడ్డి ఫస్ట్ ఆల్రెడీ రెడీగా పెట్టుకొని ఉన్నారు. విచారణ ప్రాపర్గా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడికి మిగతా డిఫరెన్స్ అంటే నేను గతంలో కూడా చెప్పున్నా. అదే చంద్రబాబు నాయుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఫాలో అవుతున్నాడు. ఏ రకంగా? హడావుడి చేయొద్దు, ప్రాపర్గా పక్కా ఎవిడెన్స్ మన దగ్గర ఉంటే అప్పుడు కొడితే ఏను కుంభస్థలాన్ని కొట్టాలి అంతే. చీటికి మాటి కదిరేటలు వద్దు, ఇట్లా చిల్లరతనం వద్దు, పర్ఫెక్ట్ వేలో అన్ని పెట్టుకున్న ఆధారాలు అప్పుడే వేద్దాం. అలా ఆల్రెడీ లిస్ట్ రెడీ చేస్తున్నారు. కొడాలి నాని ఈ ఇంకా పట్ల వీళ్ళు ఏం చేయాల్సిన ఇదిలే, ఆల్రెడీ వాలంటీర్లు కేసులు పెట్టేస్తున్నారు.
తర్వాత పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి, వీళ్ళు ఆ పుంగనూరు వెళ్తానుగా భయపడతా ఉన్నారు. వీళ్ళకి సంబంధించి ఆ ఎర్రచందనం ఒకటి, ఆ శాండ్ ఇసుకకు సంబంధించి ఒకటి, ఓ అది ఆల్రెడీ లెక్కలు తీస్తూనే ఉన్నారు. వాళ్ళ నేను అసలు ఎక్కడ ఏంటో కూడా ఇందాక ఏదో న్యూస్ చూశాను. నేను మా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మోటార్లు పెట్టాను ఆ పట్టిసీమ కాలం నుంచి తవ్వుకోవటానికి నీళ్ళని, సో ఆ మోటార్లు వినియోగించుకోండి ప్రాపర్గా అని చెప్పి ఇందాకైతే చెప్పాడు. అంతకుముందు అసలు ఎక్కడ ఏంటో కూడా తెలియదు. మన బొత్స టీడీపీ ఇంత తక్కువ టైంలోనే ఇంత తక్కువ సమయంలోనే వాళ్ళు పెంచిన పింఛను ఇస్తుండటం శుభసూచకం. రానున్న రోజుల్లో కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే విధంగా వారికి ఆ దేవుడు అనుకూలంగా ఉండాలని కోరుకుంటానని చెప్పేసి అన్నాడు. అంటే ఏంటి, బాబు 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 ఏదో జగన్ వాళ్ళు ఏదో చేన్నాం అయిపోయింది, ఇప్పుడు మీరే కదా అధికారులు ఉన్నారు, కానీ మీకు దేవుడు సహాయపడతాడు, మీరు మంచి చేస్తారు, చేయండి చేయండి అని ఆయన. విడదల రజని ఆమె అయితే ఏకంగా మొన్న ఈ రైతుల దగ్గర నుంచి భూములు తీసుకుని జగనన్న కాలనీల కోసం వాళ్ళు కొంత డబ్బు ఇచ్చారు గవర్నమెంట్ నుంచి. మీ ల్యాండ్స్ తీసుకుంటున్నాం కాబట్టి మీరు మాకు కొంత కమిషన్ ఇవ్వాలి, తీసుకున్నారు. అలా కోటికి పైగా సమయంత కమిషన్ అదంతా కూడా రిటర్న్ ఇచ్చేశారు రైతులకి. ఇంకా చాలా ఉన్నాయంట ఆ లెక్క, అవి తీస్తున్నారు. అసలు ఆమె ఎక్కడుందంటే కూడా తెలియట్లా. చంద్రబాబు నాయుడు నాటిన మొక్క, జగనన్న మంత్రి పదవి ఇస్తే తీసుకున్న అక్క, ఇప్పుడు బీజేపీలో చేరుతున్న లేదో తెలియటం లేదో అన్ను అదొక వేలో అంటూ ఉన్నారు. సో ఇలా నేను చెప్పేది ఏంటంటే, శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, ఇవన్నీ కూడా ఉమ్మడి పదమూడు జిల్లాలు, డివైడ్ చేసిన ఇరవై ఆరు జిల్లాలు మొత్తం తీసుకుంటే ఎక్కడికక్కడ ఆల్రెడీ మొత్తం కూడా స్క్రూటినీ చేస్తున్నారు. ఎక్కడెక్కడ అక్కడ ఆల్రెడీ మొత్తం జల్లెడ పడుతూ ఉన్నారు. పక్కా ఎవిడెన్స్ దొరకాలి, అప్రూవర్గా మారిన వాళ్ళు ముందుకు రావాలి. ఆ తర్వాత నా సామిరంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోపలికి వెళ్ళటం ఖాయం. ఆల్రెడీ పిన్నెల్లి రామకృష్ణ అరెస్ట్ చేశారు కదా, నెంబర్ వన్ అనుకోండి, ఓ రకంగా మొదటోడు అనుకోండి. ఇక కౌంటింగ్ మొదలెట్టిద్ది అనమాట. నెక్స్ట్ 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 ఖచ్చితంగా వైసీపీల వెన్నులో వణుకు పుడుతూ ఉంది. ఆల్రెడీ lokesh red book సంబంధించి గ్రౌండ్ వర్క్ గట్టిగా నడుస్తూనే ఉంది. పడాల్సిన వాళ్ళకి శిక్షలు పడటానికి పక్క ఆధారాలు రెడీ చేస్తూ ఉన్నారు. అధికారుల విషయంలో ఆల్రెడీ ట్రాన్స్ఫర్లు రిమైనింగ్ అన్ని అయిపోయినాయి. ఈ ప్రజాప్రతినిధులకు సంబంధించి అడ్డదిడ్డగా నోరేసుకొని పడిపోయిన వారికి సంబంధించి తీయాల్సిన లెక్కలు మొత్తం తీసి ఆ తర్వాత లోపలేస్తారు. ఈ లిస్టులో ఖచ్చితంగా అంబటి, పేర్ని, రోజా ఇంకా ఉండాల్సిన ఉండనే ఉన్నారు. వెయిట్ చేద్దాం.